నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa జిల్లా ప్రజలను Kadapa పోలీసులు హెచ్చరించడం జరిగింది. ముఖ్యంగా ఆన్లైన్ లోన్ యాప్లు ఏవైతే ఉన్నాయో మోసాలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో Kadapa పోలీసులు కీలక ప్రకటన చేశారు. మోసపూరిత లోన్ యాప్లను Kadapa ప్రజలు ఎవరూ డౌన్లోడ్ చేయవద్దు. ఇటువంటి యాప్ల నుంచి డబ్బు రుణంగా తీసుకోకండి, డబ్బు అప్పుగా తీసుకోకండి. మీరు ఇప్పటికే ఆన్లైన్లో అప్పు తీసుకొని చెల్లించిన తర్వాత కూడా వేధింపులకు గురి చేస్తూ ఉంటే పోలీసులకు ఫిర్యాదు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. మోసపూరిత లోన్ యాప్ల నుంచి సురక్షితంగా ఉండాలని మీ స్నేహితులు మరియు బంధువులకు సలహా ఇవ్వండి. అలాగే దీనికి సంబంధించి ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే కానీ, చాలామంది లోన్ యాప్లు తీసుకున్న తర్వాత ఆన్లైన్లో లోన్ యాప్లు ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్న తర్వాత వేధించడం ఎక్కువైపోయిందనమాట. డబ్బు చెల్లించిన తర్వాత కూడా ఇంకా బ్యాలెన్స్ ఉందని చెప్పేసి, లేకపోతే మీ యొక్క కాంటాక్ట్స్లో ఉన్న అందరికీ మీరు డబ్బు అప్పు చెల్లించలేదని మెసేజ్లు పెడతామని చెప్పేసి చాలామంది భయపెడుతూ ఉన్నారు. దానికి సంబంధించి మీకు ఏదైనా బెదిరింపు కాల్స్ వస్తే కానీ Kadapa cyber crime help line number 1930 1930 1930 నెంబర్కు ఫోన్ చేసి మీరు కంప్లైంట్ ఇస్తే కానీ సైబర్ క్రైమ్ పోలీసులు వెంటనే స్పందించి చర్యలు తీసుకుంటారు. కాబట్టి Kadapa లో ఉన్న, Kadapa జిల్లాలో ఉన్న ప్రజలందరూ ఈ విషయాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఇప్పటికే మీరు లోన్లలో యాప్లు తీసుకొని ఉంటే చెల్లించి వేధింపులకు గురవుతూ ఉంటే తప్పకుండా దీనికి ఫోన్ చేసి సమాచారం అందించండి. అలాగే ఆన్లైన్ యాప్ల ద్వారా ఎవరూ అప్పు తీసుకోవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.